నిమ్మకాయల ఎక్స్పోర్టుకు ఏలూరు మార్కెట్ యార్డుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఏలూరు మార్కెట్ యార్డ్ నుంచి సుమారు రోజుకి పాతిక లారీల వరకు ఎక్స్పోర్ట్ అవుతాయని చెప్పేసి ఇక్కడ వ్యాపారస్తులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అన్సీజన్ కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నాలుగు లారీల వరకు ఇతర ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ జరుగుతుందని చెప్తున్నారు. అయితే ఎక్కువగానే ఈ ప్రాంతాల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఏలూరు జిల్లా విషయానికి వస్తే ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఈ పంట ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అప్లాండ్ ప్రాంతంలోని ఈ తక్కువ నీటితో పాటు ఎక్కువగా దిగుబడి వచ్చేది ఈ నిమ్మకాయ కాబట్టి ఈ పంట మీద ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఏలూరు జిల్లా విషయానికి వస్తే కామవరపుకోట, ద్వారకా తిరుమల, పెదవేగి, అదేవిధంగా చింతలపూడి, జంగారెడ్డిగూడెం తదితర ప్రాంతాల్లో ఎక్కువగా నిమ్మ తోటలు పెంచుతూ ఉంటారు. దాని మీద ఇక్కడ రైతులు ఆదాయం సమకూర్చుకుంటారు. అయితే ప్రస్తుతం నిమ్మకాయల ధరలు అయితే ఆకాశాన్ని అంటున్నాయి అంటున్నాయనే చెప్పుకోవాలి. ఒక్క డజను నిమ్మకాయలు వస్తే అరవై రూపాయల వరకు ధర పలుకుతుంది. అంటే ఒక కాయ వచ్చేసరికి రిటైల్ మార్కెట్లో ఐదు రూపాయల వరకు ధర పలుకుతుంది. మొన్నటి వరకును ఇరవై రూపాయలు పెడితే డజన్ కాయలు వచ్చే పరిస్థితి ఉంటాయి. ఈ రోజునైతే దిగుబడి పూర్తి స్థాయిలో తగ్గిపోవడం వల్ల ప్రజెంట్ డజను నిమ్మకాయలు అరవై రూపాయలు తక్కువ ఎక్కడ దొరకట్లేదు. అయితే ఇందులో వేరియేషన్లు ఉన్నాయి. అంటే మంచి సైజు ఉన్న కాయలు అయితే ఆ రేటు ఉంటాయి, చిన్న సైజు కాయలు అయితే కొద్దిగా రేటు తక్కువగా ఉంటుంది. ఈ రకంగా ఉన్నది. ప్రస్తుతం ఏలూరు మార్కెట్ యార్డ్లో ఉన్న ఏలూరు మార్కెట్ యార్డ్లో సుమారు ఈ నిమ్మకాయల ఎక్స్పోర్ట్ కానీ ఇతరత్ర ఎక్స్పోర్ట్ విషయానికి వస్తే సుమారు ఐదు వందల మంది వరకు హమాలీలు కానీ లేకపోతే ఇతర సంబంధించిన ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఇతర వర్గాల వారికి సంబంధించి సుమారు ఐదు వందల మంది వరకు ఇక్కడ జీవనోపాధి సాగిస్తున్నారు. అంటే దేశంలోనే అత్యధిక ఎక్స్పోర్ట్ చేస్తున్న నిమ్మకాయలు ఎక్స్పోర్ట్ చేస్తున్న ఏలూరు మార్కెట్కు గుర్తింపు వచ్చిందని చెప్పేసి కూడా ఇక్కడ వర్క వర్తకులు చెప్తున్నారు.
ఈ మార్కెట్ నుంచి త్రూఅవుట్ ఇండియా మొత్తం ఎక్స్పోర్ట్ అవుతుందండి. దీని బేస్ వచ్చి ఎక్కువ శాతం బెంగాల్ అండి, కలకత్తా, తర్వాత ఒరిస్సా, ఆంధ్రాలో ఇచ్చాపురం, ఇవన్నీ మనకు ఎక్కడైనా ఇక్కడి నుంచే సప్లై అండి ఆంధ్రాలో.
వైజాగ్, విజయనగరం ఇవన్నీ కూడా. సీజన్లో వచ్చి లక్నో, యూపీ మొత్తం వేస్తామండి. గుజరాత్ వెళ్తాయి, హర్యానా వెళ్తాయి, రాజస్థాను, పంజాబు. ఇక్కడ నుంచి నిత్య కంటిన్యూ బళ్ళు ఉంటాయండి. రోజు పాతిక ముప్పై టన్నులు ఉంటాయండి ఇక్కడ నుంచి, ప్రతి సెంటర్కి ఉంటాయి. ఢిల్లీకి పది బళ్ళు వెళ్తాయి ఇక్కడ నుంచి, కలకత్తాకు ఒక ఆరేడు బళ్ళు వెళ్తాయి, గుజరాత్ ఒక ఏడెనిమిది బళ్ళు వెళ్తాయి, యూపీలోకి పదిహేను బళ్ళు వెళ్తాయి. అట్లా మొత్తం ఇక్కడ మార్కెట్ దీని కెపాసిటీ వచ్చి అరవై బళ్ళు ఉంటాయండి సీ సమ్మర్లో. అరవై బళ్ళు పాతిక టన్నులు అండి. ఇక్కడ హైయెస్ట్ లోడ్లు వదిలింది తొంభై రెండు లారీలు వదిలేమండి ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి అది హైయెస్ట్ మాది. అయితే యావరేజ్న ఫార్టీ టు ఫిఫ్టీ సీజన్లో ఉంటాయి, అన్ సీజన్లో పది బళ్ళు ఉంటాయి. నాకు నిత్యం నిమ్మకాయ ఉంటుందండి ఇక్కడ. ఫ్లడ్స్ అప్పుడు తప్పితే నిత్యం దొరుకుద్ది మనకి నిమ్మకాయ ఇక్కడ ఎక్స్పోర్ట్కి.
అంటే ఎక్కువగా మనకు పంట దిగుబడి ఎక్కువ ఉంటుంది అంటారు.
మనకి ఇక్కడ ఇక్కడ ఈ చుట్టుపక్కల వంద కిలోమీటర్ల నుంచి వస్తుందండి. రాజమండ్రి దగ్గర నుంచి వస్తుంది, కడ ఖమ్మం దగ్గర నుంచి వస్తాయి మనకి, ఇటు కనిగిరి దగ్గర నుంచి వస్తాయండి. చాలా మొత్తం ఈ మార్కెట్కి ఇతర మార్కెట్ నుంచి లోకల్గా మనకి గూడూరు మార్కెట్ ఉంది, కానీ అక్కడి నుంచి కూడా ఇక్కడికి సరుకు వస్తుందండి. ఆ ఏరియా తోటలో ఇక్కడ రేట్ అంత బాగుంటుందండి రైతుకి. అంత దూరం నుంచి కూడా ఇక్కడ నిమ్మకాయలు రైతు తీసుకొస్తాడండి.
క్వాలిటీ విషయం ఎలా ఉంటుందండి నిమ్మకాయ?
క్వాలిటీలో చాలా బాగుంటుందండి మాది, the best quality ఇది. ఇది డ్రై అవ్వదండి లెమన్ తొందరగా. మిగిలిన ఏరియాస్ ఇండియాలో ఉంది క్రాప్ ఉంది కానీ త్వరగా డ్రై అయిపోతుంది. ఇక్కడ మాత్రం లెమన్ అసలు డ్రై అవ్వదండి, చాలా టైం పడుతుంది డ్రై అవ్వడానికి. అదే మన మార్కెట్ సక్సెస్ కారణం. బాగుంటాయి, చాలా బాగుంటుంది, కండిషన్ బాగుంటుంది ఇక్కడ నిమ్మకాయ. క్వాలిటీ ఈ రకంగా ఉంటుందండి. ఇక్కడ నుంచి చాలా హెవీ వెయిట్ ఉంటుంది, కాయ సైజు కూడా ఉంటాయండి. జనరల్గా ఇప్పుడు వచ్చే క్వాలిటీ ఇది, మాకు ఇంకా బెస్ట్ క్వాలిటీ కూడా వస్తుందండి. ఇప్పుడు హాఫ్ సీజన్ కాబట్టి ఈ సైక్లోన్ వల్ల ఈ ఇలా తయారైపోయింది ఎర్లీగా, లేకపోతే ఇంకా the best quality అవుతుందండి ఇది.
ప్రజెంట్ రేట్ ఎలా ఉందండి? బాగా రేట్ ఎక్కువ ఉందంటారా?
రేటు సెవెంటీ రూపీస్ ఉందండి, సెవెంటీ టు ఎయిటీ రూపీస్ ఉంది KG, per KG.
KG KG కేజీకి ఎన్ని కాయలు వస్తాయండి?
KG కేజీకి సైజుని బట్టి ఉంటుందండి. ఈ సైజ్ అనుకోండి పదిహేడు నుంచి, ఇది హెవీ సైజ్ అండి, పదిహేడు నుంచి పదహారు అట్లా వస్తాయండి. ఈ ఒక ఇరవై నుంచి పాతి కాయలు వస్తాయండి. అది
రిటైల్ మార్కెట్లో ఇంకా రేట్ ఎక్కువ ఉన్నాయి బాగా.
అంటే ఇక్కడ నుంచి లేబర్ ఛార్జ్, ట్రాన్స్పోర్టేషన్ ఉంటాయి కదా, అండ్ దీంట్లో వేస్టేజ్ పోతుంది. దానివల్ల ఏంటంటే మీకు రిటైల్కి వెళ్ళేటప్పటికి రేటు పెరుగుతుందండి. ఇందులో పోయేదే కానీ మిగిలేది ఏమి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రైతు అయితే సక్సెస్ఫుల్గా ఉంటుందండి మా మార్కెట్. బట్ ఎయిటీ నైన్లో మార్కెట్ పెట్టింది, ఎయిటీ నైన్ సార్. అప్పటి నుంచి ఇవాళ వరకు అసలు the best అండి రైతుకు మాత్రం.
సుమారు దీని మీద ఎంతమంది జీవనోపాధి సాగుతుందండి?
సుమారుగా దీని మీద జీవనోపాధి అంటే ఇక్కడ హమాలీస్ వచ్చి మూడు వందల మంది ఉంటారు, గుమస్తాలు వచ్చి ఒక నూట యాభై మంది ఉంటారు, ఓనర్స్ వచ్చి ఒక ఎనభై మూడు మంది ఉన్నారు. అండ్ రైతాంగం చూసుకుంటే కనుక చుట్టుపక్కల ఏ రకంగా చూసుకున్నా చాలా మండలాల్లో ఉన్నాయండి మాకు తోటలు చాలా లెక్క ఉంది కదా. మేము రఫ్గా ఒకసారి సుమారుగా మేము అనుకుంటే ఒక నాలుగు లక్షల మంది దీని మీద ఉపాధి పొందుతున్నారు అని అనుకున్నాం మేము. అది అదంతా ఖచ్చితంగా ఇప్పుడు చెప్పలేము మేము. ఒకసారి అనుకున్నాం కూర్చొని మేము మామూలుగా దీని మీద ఎంతమంది ఉన్నారంటే అది.
టర్న్
సుమారు ఇక్కడ టర్న్ ఓవర్ ఎంత సాగుతుంది?
వాల్యూని బట్టి అండి, మార్కెట్ వాల్యూని బట్టి ఉంటుందండి. ఇవాళ కేజీ ఎయిటీ రూపీస్ ఉంది. ఇవాళ మూడు బళ్ళు వచ్చినాయి. మూడు బళ్ళు అంటే సుమారుగా డెబ్బై టన్నులు. ఇవాళ టర్న్ ఓవర్ ఇలాగా ఒక్కోసారి ఇరవై ఐదు రూపాయలే ఉంటుంది, ఒక్కోసారి నూట ఇరవై నూట యాభై రూపాయలు కూడా ఉంటుంది.
రోజుకి కోటి రూపాయల వరకు సాగుతుందండి వ్యాపారం.
జరుగుతుంది. రేట్ని బట్టి, డిపెండ్స్ అపాన్ రేట్, కాస్ట్ మీద ఉంటుంది అన్నమాట. ఇవాళ సెవెంటీ ఉంది. జనరల్గా లాస్ట్ టైం ఈ రోజులో ఏ ప్రొడక్షన్ ఉంది కానీ యాభై రూపాయలు ఉంది. అంటే రేట్ని బట్టి మా టర్న్ ఓవర్ ఉంటుందండి ఇక్కడ. అంతకు ముందు సంవత్సరం అయితే ఐదు రూపాయలు ఆరు రూపాయలే అది
సంవత్సరం వచ్చేసరికి మొత్తం ఎంత ఒక వెయ్యి కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అవుతుందంటారా?
ఉంటుందండి సుమారు.
వెయ్యి కోట్ల రూపాయలు టర్న్.
ఎప్పుడో దాని టర్న్ ఓవర్ ఎప్పుడు మేము క్యాలిక్యులేట్ చేయాలా ఉండొచ్చు.
మరి ప్రభుత్వ పరంగా మీకు ఎలా ఉన్నాయి ఫెసిలిటీస్, ఎలా ఉన్నాయి?
ప్రభుత్వ పరంగా మాకు అంత బాగానే ఉంటుంది సార్. ఆ హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా మాకు సపోర్ట్గానే ఉంటారు. ఎందుకంటే ఇది చాలా మందికి ఉపాధి కదా. మమ్మ ఎవరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారు కానీ ఇబ్బంది ఎవరు పెట్టాల.
మార్కెట్ మార్కెట్ డిపార్ట్మెంట్
ఆ చైర్మన్ కానీ మార్కెట్ యార్డ్ సెక్రటరీలు కానీ ఎవరైనా సరే మాకు అందరూ మాకు ఫేవర్గానే ఉంటారు. అంటే I mean మాకు ఫేవర్ అంటే ఇక్కడ రైతుకి ఫేవర్ అందరూ. రైతుకు మాత్రం ఈ మార్కెట్లో అన్యాయం జరగలేదు సార్, జరగదు. ఎందుకంటే ఇక్కడ మర్చెంట్స్ అంత కాంపిటేటివ్గా ఉంటారు, ఎవరికి అంత ఇదిగా ఉండదు, తక్కువ రానివ్వరు. అంటే హై కాంపిటీషన్ ఉంటుంది సార్. నేను ఒక సెంటర్ వేసాను అనుకోండి సార్, ఇక్కడ దగ్గర దగ్గర పాతి ముప్పై మంది ఎక్స్పోర్టర్స్ ఉన్నారు. నేను ఒక ఏరియాకి కొంటాను, ఇంకో అతను ఇంకో స్టేట్కి కొంటాడు, ఇంకో అతను ఇంకో స్టేట్కి కొంటాడు. రోడ్ ఇండియాలో హైయెస్ట్ రేటు ఏ మార్కెట్లో ఉందో ఆ మార్కెట్ ఇక్కడ జరుగుతుంది సార్.
నమస్తే అండి, నా పేరు ఎర్ర శ్రీనివాసరావు అండి, యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ జనరల్ సెక్రటరీ. మా మేము ఇక్కడ మా ఇక్కడ పనిచేసేది మార్కెట్ యార్డ్లో పనిచేసేది దాదాపు మూడు వందల పద్నాలుగు మంది మూడు వందల పద్నాలుగు మంది హమాలీలుగా పనిచేస్తాం. అదర్స్ కూడా వచ్చి పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ సీజన్లో కూడా వచ్చి పనిచేస్తున్నారు. దాదాపు సీజన్లో అయితే ఒక ఐదు వందల మంది దాకా పనిచేస్తారు. అన్ సీజన్లో అయితే ఒక మూడు వందల యాభై మంది దాకా పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఏలూరు మండలము, దెందులూరు మండలము, మొత్తానికి మూడు మండలాల నుంచి ఇక్కడికి నిమ్మకాయలు వస్తూ ఉంటాయి. ఆ నిమ్మకాయలు ఇక్కడ ఇవాళ ఆ నిమ్మకాయలు వస్తే, బస్తా వస్తే, బస్తా కుడితే, బస్తా దింపితే, బస్తా మోస్తే తప్ప మాకు ఎటువంటి ఇక్కడ సౌకర్యాల నుంచి కూడా లేకపోతే పబ్లిక్ యార్డు గవర్నమెంట్
అంటే యాక్చువల్గా ఇక్కడ నిమ్మకాయలు దిగుబడి బాగోట్లేదా? బిజినెస్ ఉండదా?
దిగుబడి దిగుబడి కూడా ఈ సంవత్సరం పంటలు తక్కువ. పంటలు తక్కువ వల్ల ఏమైందంటే ఉరుసుట్లు ఈ మధ్యకాలంలో దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి ఈ మధ్యకాలంలో మార్కెట్ యార్డులు కూడా వచ్చినాయి. ఇప్పుడు వాస్తవానికి యాభై రూపాయలు రాని సందర్భాలు కూడా ఉంటాయి.
అలా ఉంటుందంటారా?
ఉంటుంది. యాభై రూపాయలు యాభై రూపాయలు రాని సందర్భాలు కూడా ఉన్నాయి, వచ్చి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒక రైతు సరుకు తీసుకొస్తే ఇక్కడ ఉన్న పరిస్థితిని పెట్టే తప్ప అదే ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి సీజన్లో.
ప్రభుత్వం నుంచి మీకు ఎలా ఉంది సహాయ సహకారాలు?
ప్రభుత్వం నుంచి అయితే ప్రభుత్వం నుంచి మార్కెట్ యార్డులో ఇది గవర్నమెంట్ యార్డు, ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి మాకు సంబంధించి సౌకర్యాలు అయితే ఏమీ లేవు. ఇక్కడ మేము మార్కెట్ యార్డ్లో పనిచేసినందుకు మాకు లైసెన్స్ ఇచ్చారు. సంవత్సరానికి రెండు జతలు యూనిఫామ్ ఇస్తారు. ఇక్కడ పనిలో ఉండగా చనిపోతే ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఉందని చెప్పారు. దాదాపు ఒక ఐదు ఆరు కార్మికులకి ఈ పాతి ముప్పై సంవత్సరాలు వచ్చింది ఈ స్పాట్లో చనిపోతుంది. కానీ ఆ పని చేసినని చెప్పి ఇక్కడ అయితే గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఉంటే మీకు ముందు చెప్పినట్టుగా ఆ బస్తా దింపడం కానీ బస్తా వేయటం కానీ వస్తేనే దానికి పెట్టి కూలి తప్ప కూలి అయితే కనీసం పండించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ పని ఉంటే మాత్రం మేము కావాలి, పని లేకపోతే మాత్రం ఇక్కడ అవసరం.
ధర రేటు ఉన్నప్పుడు మీకు ఏమైనా కీలు కూలీ ధర ఏమైనా పెరుగుతుందా? నిమ్మకాయ నిమ్మకాయ ధర పెరిగినప్పుడు కూలీ ధర పెరుగుతుందా?
రెండేళ్ళకి ఒకసారి నిమ్మకాయలు ధరలు పెరిగినా పెరగపోయినా నిమ్మకాయలు ఈ సంవత్సరం బాగుంది కానీ అప్ అండ్ డౌన్ ఉంటుంది నిమ్మకాయ మార్కెట్. కానీ మాది మాత్రం రెండేళ్ళకి వాళ్ళకి మాకు రైతులకి మాకు అగ్రిమెంట్ జరిగే సందర్భాలు ఉన్నాయి. మూడేళ్ళకి రైతులకి మాకు అగ్రిమెంట్. ఇక్కడ లెమన్ మర్చెంట్స్కి మాకేమో రెండు సంవత్సరాలకు ఒకసారి పావలాది రూపాయలు పెరుగుతూ ఉంటుంది. దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఎక్కడ కాదు. అదే ఇక్కడ పరిస్థితి ఏంటంటే అక్కడ సరుకు వచ్చిన దాన్ని పెట్టే మా ఇక్కడ పని, లేకపోతే మాకు ఇక్కడ మేము మేము అనేది ఏంటంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ దాదాపు మేము హమాలీలే కాకుండా బయట నుంచి వచ్చిన గ్రేడింగ్ చేయడానికి కానీ లేకపోతే మోతలు మోయడానికి కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పనులు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎటువంటి రిస్క్ జరిగినా సరే ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవి మోస్తూ మోస్తూ ఉన్నప్పుడు పడిపోయి లేకపోతే కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎగుమతులు దిగుమతులు చేసి ఈ నడుము భాగం కానీ లేకపోతే పైన అరిగిపోయి వెళ్ళిపోవటం తప్ప, ముడుకులు అరిగిపోయి వెళ్ళిపోవటం తప్ప గవర్నమెంట్ నుంచి కానీ ఇక్కడ సాహుకారుల నుంచి కూడా ఎటువంటి వాస్తవాన్ని చెప్పాలి, సింపుల్గా చెప్పాలంటే బోన్స్లో దమ్ముందని చెప్పే మేము ఇక్కడ ఉపయోగపడుతున్నాం తప్ప వాస్తవానికి ఇక్కడ మాత్రం ఎటువంటి సెక్యూరిటీ ఆ ఆరోగ్య సంబంధించిన కానీ ఎటువంటి ఇక్కడ లేవు. ఇక్కడ ఎవరు మేము ఎన్నిసార్లు ప్రయత్నాలు చేసినా సాహుకారుల అసోసియేషన్ అడిగినా, ఇక్కడ గవర్నమెంట్ అధికారులు అడిగినా, ఇక్కడ లేకపోతే పాలక పక్షం ఏదైతే పార్టీ అధికారంలోకి వస్తుందో వాళ్ళు వచ్చి ఇక్కడ చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ వాళ్ళు ఉన్న వాళ్ళతో డిస్ప్లే తీసుకెళ్ళా సరే ఇట్లాంటి ఏమి కూడా పట్టించుకోలేము. కనీసం పడిపోయినప్పుడు మేము డిమాండ్ చేసింది ఏంటంటే పడిపోయినప్పుడు పని చేసినప్పుడు చిన్న చిన్న అత్యవసర పరిస్థితిలో ఉన్న అట్లాంటి ఇన్సిడెంట్లు ఏమన్నా ప్ర ప్రత్యేకమైన ఇక్కడ ఉన్న దాదాపు ఐదు ఆరు వందల మంది కార్మికులకి చిన్న అత్యవసర ఆరోగ్యానికి సంబంధించి అట్లాంటి ఏమైనా చేయనా సరే పట్టించుకోలేని పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.